అందరికీ నమస్కారం. మనము సంక్రాంతి పండుగల పరంపరలో కనుమ పండుగను గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. కనుమ అంటే రెండు కొండల మధ్య ఉండే ప్రదేశాన్ని కనుమ అని పిలుస్తారు. ఈ కనుమ పండుగలో ముక్కనుమ అనే పండుగ కూడా ఒకటి ఉంది. మామూలుగా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అని నాలుగు జరుపుకుంటారు. ఈసారి ఇది 14, 15, 16 వస్తూ ఉంది. క్యాలెండర్ ప్రకారం కూడా సరిగ్గా వచ్చేటువంటి పండుగ సంక్రాంతి అని అనుకున్నాం. ఈ కనుమ పండుగ రోజుల్లో ఏం చేస్తారు అనేటువంటి విషయాలు మాట్లాడుకుందాం. రైతు అన్నం పెట్టేటువంటి వాడు, అన్నదాత. ఆయన సుఖంగా ఉంటేనే అందరికీ ఆనందం కలుగుతుంది. మరి రైతు ఎండనక, వాననక, తిండనక, తిప్పనక, రాత్రనక, పగలనక, జర్రనక, తేననక కష్టపడతాడు. మరి ఆ పండిన ధాన్యాన్ని అమ్ముకోవాలి, ఎందుకంటే అదే నమ్ముకుని ఉంటాడు రైతు. సొమ్ము చేసుకోవాలంటే ఆ ధాన్యాన్ని అమ్ముడు పోవాలి. కానీ రైతు సుఖంగా ఉంటేనే అందరూ సుఖంగా ఉంటారు. ఈ విషయాన్ని స్మరిస్తూనే ఈ కనుమ పండుగ గురించి మనం మాట్లాడుకుంటాం. వ్యవసాయం చేయడానికి చాలా ముఖ్యమైనటువంటివి ఇప్పుడు పనిముట్లు అంటే పరికరాలు చాలా ఉంటున్నాయి, మిషనరీస్ కూడా వచ్చాయి. కానీ ఒకప్పుడు కర్రనాగళ్ళనే ఉపయోగించేటువంటి వారు, కర్ర పలకలనే ఉపయోగించేటువంటి వాళ్ళు, బురదలో దిగి కష్టపడేటువంటి వాళ్ళు, మా ప్రకృతితో మమేకమయ్యేవాడు రైతు. మరి దానికి సహకరించినటువంటి పశువులను కూడాను పండుగ జరుపుకోవాలని ఈ కనుమ పండుగను చేస్తారు. కనుమ రోజు కాకి కూడా ప్రయాణం అవ్వదు అనే ఒక సామెత ఉంది. ఎందుకంటే బాగా భోజనం చేసినటువంటి వ్యక్తులు కాస్త రెస్ట్ తీసుకోవాలని అనుకుంటారు. రైతులు కూడా తాను చేసేటువంటి పనికి కాస్త ఆట విడుపుగా వదిలేసి పండుగ జరుపుకోవాలనేటువంటి భావన ఉండడం వలన ఈ కనుమ రోజు సాధారణంగా ప్రయాణాలు చేయరు. మరి కనుమ రోజు పశువుల పండుగ అనేటువంటి చేసుకుంటారు. పశువులను బాగా కడిగి వాటి కొమ్ములకు కొన్ని రకాలైనటువంటి ఆభరణాలను తొడిగి రిబ్బన్లు కట్టి, నీలం అనే దీంట్లో, నీలం బ్లూ అంటాం కదా, అందులో చేతులు అద్ది వాటిపైన ముద్రలు వేస్తారు, చేతి ముద్రలు, వాటికి దిష్టి తగలకుండా. అదేవిధంగా ఈ గంగిరెద్దుల్ని తయారు చేసి మరి కొంతమంది ఇండ్ల దగ్గరికి తీసుకొని వస్తూ డోలు సన్నాయి వాయిస్తూ వాటిని రకరకాల ఆటలు ఆడిస్తారు. అవి ఉలవలు తింటావా బసవన్న అంటే ఊ అని ఊహు అని అంటాయి. పుట్టింటికి వెళతావా అంటే తల అడ్డంగా ఊపుతాయి. మరి ఒక రకమైనటువంటి వినోదం కనిపిస్తుంది. గజాసురుని సంహారంలో కూడా ఈ గంగిరెద్దుల ఆటనే శివుడు ఆ గజాసురుని శరీరంలో ఆత్మలింగంగా ఉండిపోయినప్పుడు ఈ గంగిరెద్దుల ఆట ఆడి అతన్ని తమ వశం చేసుకొని శివుణ్ణి బయటికి రప్పించగలుగుతారు దేవతలు. కాబట్టి ఆ గంగిరెద్దు అంటే గంగడోలు కలిగినటువంటి ఆ గంగిరెద్దు మూగజీవి ఎంతో కష్టపడి రైతుకి ధాన్యాన్ని పండించేందుకు సహకరిస్తుంది. కాబట్టి దాన్ని పూజ చేస్తారు. మరి ఈ సంక్రాంతి 3 రోజులు ముగ్గులు పెడతారని అనుకున్నాం. ఈ రంగవల్లికల్లో ఒక అంశము దాగి ఉంది. అదేమిటంటే సూర్యుని నుంచి భూమికి వచ్చేటువంటి ఈ రేస్లో అల్ట్రావైలెట్ రేస్ని అడ్డుకునే శక్తి ఆవు పేడకు ఉందని అనుకున్నాం. ఈ చుక్కలు డైనమిక్ ఎనర్జీకి గుర్తులు. అందువల్ల ఈ ప్రకృతిని సంస్మరిస్తూ ప్రకృతిని గుర్తు చేసుకోవడానికి రకరకాల ముగ్గుల్లో రకరకాల ఆకారాలు వస్తాయి. కొన్ని గోళాకారంలో, కొన్ని వృత్తాకారంలో, కొన్ని దీర్ఘచతురస్రాకారంలో, త్రికోణాకారంలో రకరకాలుగా పెడతాం. ఇవన్నీ కూడా ఆ నక్షత్రాలని, ఆ రాసులని, ఆ గ్రహాలని, కొన్ని శక్తులని మనకు గుర్తు చేస్తాయి. ఉదాహరణకి లలిత అమ్మవారిని పూజించేటువంటి సందర్భంలో వేసేటువంటి ముగ్గుల్లో కొన్ని కోణాలు కనిపిస్తాయి. అలాంటి కోణాలు ఈ రంగవల్లుల్లో కూడా వేస్తూ ఉంటారు. దానిని బట్టి మనిషి శక్తిని ద్విగుణీకృతం చేయడానికి కూడా ఈ ముగ్గులు సహకరిస్తాయి. ఆడవాళ్లకు కాస్త శారీరక వ్యాయామాన్ని కలిగిస్తాయి, మనసుకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ఇస్తాయి. భోగం, యోగం అనేటువంటిది అందరికీ అవసరం కాబట్టి అందరూ యోగంగా ఉండడానికి, ధ్యానం చేయడానికి, భగవంతుని దర్శనం చేసుకోవడానికి, దానాలు చేయడానికి, పితృదేవతలను సంస్మరించడానికి ఈ కాలం బాగా ఉపయోగపడుతుంది. పితృదేవతలు సంతృప్తి పడాలంటే మనకు నూగులని నీళ్ళల్లో వేసి వదిలేస్తారు. కాబట్టి సంక్రాంతి రోజున సూర్యునికి అర్ఘ్యం వదలడం జరుగుతుంది. ఋషి తర్పణము, పితృతర్పణము, అలాగే అదేవిధంగా ఈ దేవతలకు తర్పణం ఇవ్వడం అనేటువంటిది కూడా ఈ సంక్రాంతి రోజున కనిపిస్తుంది. బ్రాహ్మణులు మరి ద్విజులు ఎంతో పవిత్రంగా చేసుకునేటువంటి గాయత్రి మంత్రానికి ఉండే శక్తి అంతా ఆ సూర్యునిలోనే దాగి ఉంటుంది. కాబట్టి బ్రాహ్మణులు కూడా చాలామంది ఈ జపదానాదుల్ని చేయడం జరుగుతుంది. ప్రతి వ్యక్తి కూడా తనకున్నంతలోనే దానం ధర్మం చేయాలి. కాబట్టి రైతులు, కొంతమంది వ్యక్తులు ఈ గుమ్మడికాయలను, కాయగూరలను, రకరకాలైనటువంటి ఆకుకూరలను దానం చేసి ఆశీర్వాదాలు పొందేటువంటి ఈ సమయాన్ని మనం ఈ కనుమ రోజుగా చెప్పుకోవచ్చు. అందువలన ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు మీరు గ్రహించి మనకు సాంప్రదాయబద్ధంగా జరుపుకునేటువంటి ఈ సంక్రాంతిని దివ్యంగా, భవ్యంగా జరుపుకోవాలని మీ అందరికీ కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.